అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్, జీతాలు కూడా కటకట, రోజు రోజుకు పెరుగుతున్న రుణభారం. వైసీపీ హయాంలో దాదాపు 10 లక్షల అప్పులు, కూటమి సంక్షేమ పథకాలకు మరింత భారం. సో మనం చూసుకున్నట్లయితే ఒక పక్కన 1వ తారీఖు వచ్చిందంటే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు, దాంతోపాటు మనకి సామాజిక భద్రతా పెన్షన్లు ఒకటి దాదాపు 5,000 నుంచి 6,000 కోట్లు ఒకే ఒక రోజులో అవసరమైతే కావాల్సిన అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ అయితే ఆపడానికి కుదరదు, అదేవిధంగా జీతాలు పెన్షన్లు కూడా ఆపడానికి అయితే కుదరదు. కానీ ఒకేసారి 5-6 వేల కోట్లు ఒకే రోజులో అని ఖర్చు చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కత్తి మీద సాములా అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా జీతాలు పెన్షన్లు ఇచ్చేందుకే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఇప్పుడు దానికి సంబంధించి ఇంకా చాలామందికి అయితే జీతాలు పెన్షన్లు జమ అయితే కాలేదన్నమాట. సో వీటికైతే ఇంకా జమ అయితే చేయాలి. సో మరి చూద్దాం ఏం చేస్తుంది ఏంటనేది ప్రభుత్వం అయితే. ఈ రోజు అయితే సామాజిక భద్రతా పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఇంకా ఉద్యోగులకు పెన్షన్లకు జీతాలు అయితే పంపిణీ అయితే చేయలేదన్నమాట. సో వెంటనే ఇవి కూడా అందరికీ విడుదల చేయాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారన్నమాట. ఈరోజు సాయంత్రం కల్లా మ్యాక్సిమం సాయంత్రం 10 గంటల కల్లా చాలామందికి అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సహాయ సమాచారం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.